హాయ్ ఫ్రెండ్స్, వెబ్సైట్లో పదో తరగతి పరీక్షల హాల్ టికెట్లను కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పదో తరగతి పబ్లిక్ పరీక్షల హాల్ టికెట్లను వెబ్సైట్లో అందుబాటులో ఉంచామని, సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి వీటిని డౌన్లోడ్ చేసుకోవచ్చని ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు దేవానంద రెడ్డి తెలిపారు. అభ్యర్థులు సైతం నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చని సూచించారు. అభ్యర్థి పేరు, పుట్టిన తేదీ, పాఠశాల, జిల్లా వివరాలు నమోదు చేసి హాల్ టికెట్లు పొందవచ్చని తెలిపారు. అయితే ఈ హాల్ టికెట్ మీద ఆ పాఠశాల హెచ్ఎం సైన్ అయితే కూడా ఖచ్చితంగా ఉండాలి, అది గమనించగలరు ఫ్రెండ్స్. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పద్దెనిమిదవ తేదీ నుంచి కూడా ప్రారంభమవుతున్నాయి. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా ఈ యొక్క హాల్ టికెట్లు తీసి సైన్ చేసేవలసిన బాధ్యత కూడా ఉంది, గమనించగలరు. టెన్త్ క్లాస్ విద్యార్థులు ముందుగానే హాల్ టికెట్ తీసుకుని వాళ్ళ యొక్క నెంబరు, తప్పులు ఏమైనా ఉన్నాయో సరిచూసుకొని ఎగ్జామ్కి ప్రిపరేషన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. All the best students. టెన్త్లో మంచి మార్కులు వస్తే ఇంటర్మీడియట్ మంచి కాలేజ్ వస్తుంది, త్రిబుల్ IT seat వచ్చే ఛాన్స్ కూడా ఉంది, గమనించగలరు. All the best.